Audio Jungle.
Hi అండి, ఇంట్లో ఇలా ఈజీగా బాలామృతం పిండితో బూరెలు అయితే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ముందుగా వచ్చేసి అంగన్వాడీలో ఇస్తారు కదా బాలామృతం ప్యాకెట్ని అయితే తీసుకోవాలి. అయితే మనం పక్కా కొలతలతో అయితే చేసుకోవాలి. నేను ఇదిగోండి ఈ కప్పును అయితే తీసుకుంటున్నాను. ఈ కప్పుతో రెండు కప్పుల బాలామృతం పిండిని అయితే తీసుకున్నాను. అదే కప్పుతో పావు కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. కరెక్ట్ ఒక అర టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే కొంచెం యాలకుల పౌడరు, రెండు స్పూన్ల నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఇవి వేసుకున్నాక పిండిని అయితే ఇలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ముద్దలు ముద్దలు లేకుండా ఇలా మంచిగా కలిపేసుకుని ఇలా మనం ముద్ద చుడితే ఇగో ఇలా ముద్దలా రావాలన్నమాట. ఇలా చుడుతూ ఉంటే పిండి మొత్తం అంటుకోవాలి. ఇలా మనం నీట్గా నెయ్యి సరిపోయినంత ఇలా సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే ఇలా వచ్చింది అంటే బాగుంటుంది అనమాట. అవి చేయడానికి బూరెలు అయితే బాగా వస్తాయి. మనకు బాలామృతం పిండి అనేది తీయగా ఉంటుంది కాబట్టి బెల్లం అయితే ఎక్కువ తీసుకోవద్దు. ఒక పావు కప్పు కంటే తక్కువే తీసుకోండి, కొంచెం అనమాట. కొంచెం బెల్లం తీసుకొని దానిలో కొంచెం వాటర్ పోసేసుకొని కాసేపు పక్కన నానబెట్టుకోండి. తర్వాత ఫిల్టర్ చేసుకొని కొంచెం కొంచెం పిండిలో అయితే వేసుకోవాలి. ఇంకా పిండికి ఒకేసారి ఎక్కువగా నీళ్ళు నీళ్ళు వేసుకోకుండా కొద్ది కొద్దిగా అయితే వేసుకోండి. ఫస్ట్ అయితే బెల్లం వాటర్ కొంచెం వేసుకొని కలుపుకొని తర్వాత సరిపోకపోతే వాటర్ అయితే వేసుకొని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. పిండిని మొత్తం ముద్దలా చేసుకోండి. అంటే చపాతీ పిండి అంత గట్టిగా కాదు, కొంచెం మెత్తగానే కలుపుకోవాలి పిండి. ఇంకా ఫైనల్లీ పిండి వచ్చేసి మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా ఇదిగోండి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి, మూత పెట్టేసి. ఇంకా వన్ అవర్ తర్వాత మనం మూత తీసి చూసినప్పటికి ఇలా అయితే ఉంటుంది పిండి. ఈ పిండిని అయితే చిన్న చిన్న ఉండలుగా అన్నీ చుట్టేసుకోండి. ఇలా మొత్తం ఎన్ని వస్తే అన్ని ఉండలుగా అయితే చేసుకోండి. ఫస్ట్ ఇలా ఫస్ట్ ఉండలుగా చేసుకుంటే మనకు అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట. లేదంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నగా వస్తూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఒక కళాయి అయితే తీసుకొని కొంచెం ఆయిల్ వేసి పెట్టేసుకోండి. వీటికి ఎక్కువ ఆయిల్ కూడా అవదనమాట, కొంచెం ఆయిల్ అవుతుంది. సో ఆయిల్ వేడైందా లేదనేది కొంచెం పిండి వేసుకొని చూసుకున్నామంటే పిండి పైకి వస్తుంది, ఇలా అయితే తెలిసిపోతుంది. ఇంకా అలాగే ఒక కవర్ తీసుకుని దానికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసి ఇలా మనం ముందుగా చుట్టేసుకున్నాం కదా ఉండల్లా, ఆ ఉండల్ని అయితే తీసుకొని ఇలా పలచగా చేసుకోండి అనమాట. చేసుకొని ఇంక ఇవి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీకైతే ఎన్ని సరిపోతే అన్ని అయితే వేసుకోవాలి. నాకైతే ఫోర్ సరిపోయాయి అనమాట. సో ఫోర్ పట్టినంత ఉంది కాబట్టి నేనైతే ఒక రౌండ్కి ఫోర్ అయితే వేసుకున్నాను. మీకు ఎన్ని సరిపోతే అన్ని అయితే ఆయిల్లో వేసుకొని ఇంకా వేసిన వెంటనే వెంటనే గరిటె పెట్టి తిప్పికండి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంది. సో కొద్దిసేపు ఆగినాక ఇలా గంటి పెట్టి తిప్పేసుకోండి అనమాట. తిరిగేసి కొద్దిసేపు ఆగినాక తీసారంటే నీట్గా బూరెలు అనేవి బాగా పైకి పొంగి వస్తాయి. ఇవి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా అయితే మంచిగా వస్తాయి. చూడండి ఎలా అయితే పొంగుతున్నాయి. ఎలా మనం వచ్చేసి అన్ని పర్ఫెక్ట్ కొలతల్లో అయితే తీసుకోవాలి.
కొలతలు ఏమైనా కొంచెం తగ్గాయి అనుకుంటే ఈ క్వాంటిటీ ఇది అనేది బాగా రావు అనమాట బూరెలు. ఇంకా ఫైనల్గా బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇవైతే చాలా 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 బాగుంటాయి అనమాట. సో బాలామృతం పిండితో మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మీకైతే ముందుగా రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.